పశ్చిమ బెంగాల్లో హిందువులను, పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను. భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
పశ్చిమ బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలి. పశ్చిమ బెంగాల్లో వెంటనే, పశ్చిమ బెంగాల్లో వెంటనే.
ఈరోజు దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్లో ఉద్దేశపూర్వకంగా వక్ఫ్ చట్టాన్ని అడ్డం పెట్టుకొని హిందువులపై ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్న దాడులను నిరసిస్తూ, అక్కడి ప్రభుత్వం ఆ విద్రోహులకు వెనుక నుండి మద్దతు ఇస్తున్నట్టు కనిపిస్తున్న చర్యలను ఖండిస్తూ, అక్కడ స్పెషల్ ఆర్మ్డ్ యాక్ట్తో పాటు రాష్ట్రపతి పాలన విధించాలని గౌరవ జిల్లా కలెక్టర్ల ద్వారా దేశవ్యాప్తంగా మేము రాష్ట్రపతి గారికి వినతిపత్రం సమర్పిస్తున్నాం. గత వారం రోజులుగా మనం పశ్చిమ బెంగాల్లో గమనిస్తే, ఒక పద్ధతి ప్రకారం ఒక వక్ఫ్ అనే చట్టాన్ని సాకుగా చూపిస్తూ హిందువులపై దాడులే కాదు, హిందూ గృహాలు, వ్యాపార సముదాయాలు, హిందూ మహిళలపై అత్యాచారాలు, హిందూ దేవాలయాలపై దాడులు, ధ్వంసాలు చేస్తూ ఒక భయంకరమైన వాతావరణం సృష్టిస్తూ, అక్కడ ముర్షిదాబాద్ అనే జిల్లా పూర్తిగా హిందువులను తరిమివేసే ఒక పద్ధతి యోజనలో భాగంగా విపరీతమైన దాడులు, పోలీసులు అక్కడ ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితిలో బీఎస్ఎఫ్ వాళ్ళు రంగంలోకి దిగారంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం గమనించవచ్చు. ఈరోజు మొత్తం ఆరు జిల్లాలలో విపరీతమైన అల్లర్లు జరుగుతున్నాయి. అక్కడ ఉన్న సమాచారం ప్రకారం ఈ అల్లర్లతో స్థానిక ముస్లింలే కాకుండా బంగ్లాదేశ్ నుండి వచ్చిన రోహింగ్యాలు, మిగతా వాళ్ళు అందరూ కలిసి దీంట్లో వారు చాలా పద్ధతి ప్రకారం మైనర్లను ముందు ఉంచి, 12 సంవత్సరాల నుంచి 14, 15, 16 సంవత్సరాల వయసున్న వాళ్ళను ముఖ్యంగా ముందు ఉంచేసి వాళ్ళతో దాడులు చేయిస్తూ, రేపు ప్రొద్దున వారు దొరికినా వారిపై ఎలాంటి చర్యలు ఉండవు అని వీరు ఆలోచిస్తూ ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. యావత్ హిందూ సమాజమే కాదు, ప్రపంచమంతా ఇప్పుడు పశ్చిమ బెంగాల్ వైపు చూస్తుంది. పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న ఈ యోజనాబద్ధ దాడులను తీవ్రంగా నిరసిస్తూ, అక్కడ ఒక మహిళ అధికారంలో ఉండి కూడా ఏమీ చేయలేక నిన్న మళ్ళీ ముస్లిం సంఘాలను పిలిచి వాళ్ళది తప్పు లేదు, హిందువులదే తప్పు అన్నట్టు, బీఎస్ఎఫ్ వాళ్ళదే తప్పు అన్నట్టు దేశ సైనిక వ్యవస్థను కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. దీనిని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే యావత్ భారతదేశం నుండి దీనిపై నిరసనలు వెల్లువెత్తున్న తరుణంలో అక్కడ రాష్ట్రపతి పాలన ఒకటే మార్గంగా విశ్వ హిందూ పరిషత్ భావిస్తుంది. జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్ తరఫున జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ చట్టాన్ని ఆధారంగా చూపించి సాకుతో బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడ్డ ముస్లింలు, రోహింగ్యాలు చేస్తున్న దమనకాండకు స్థానిక ముస్లింలు కూడా తోడ్పడుతున్నారు. అంతేకాకుండా అక్కడ కేవలం ముస్లింలకు మద్దతుగా అక్కడున్న ప్రభుత్వం మమతా బెనర్జీ మద్దతు ఇవ్వడం వల్లనే వాళ్ళు ఈ సాహసానికి ఒడిగడుతున్నారనేది సత్యదూరం. కాబట్టి ఈ ఇంత జరుగుతున్న ఘోరాన్ని కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రపతి రంగంలోకి దిగి అక్కడున్న మమతా ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధిస్తూ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కనీసం ఒక 7 జిల్లాల్లో అక్రమంగా చొరకబడ్డ ముస్లింలు, బంగ్లాదేశీ ముస్లింలను వాళ్ళను వెంటనే బయటకు తరిమివేస్తూ అక్కడ 7 జిల్లాలను కూడా అవసరమైతే కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించి అప్పుడు మాత్రమే మనకు ఇక్కడ మన పశ్చిమ బెంగాల్ మనకు అదుపులో ఉంటుంది. లేకుంటే మరో కాశ్మీర్లా రగిలిపోయే అవకాశం ఉంది. ఇప్పటికైనా మనం అందరము కళ్ళు తెరిచి ఓటు బ్యాంకు రాజకీయాలను పక్కకు పెట్టి అందరూ సమైక్యంగా దేశాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దామని ఆశిస్తూ జై హింద్, జై భారత్.
ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ ఏదైతే పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులు చేస్తున్నారో దానికి మద్దతుగా బెంగాల్ ప్రభుత్వం ఉన్నది. దాన్ని దేశవ్యాప్తంగా కూడా నిరసిస్తున్నారు. ఈరోజు ఏదైతే పశ్చిమ బెంగాల్లో చొరబడ్డ ముస్లింలు కూడా మా హిందువులపై దాడులు చేస్తున్నారు. వెంటనే అమెరికా తరహా చట్టాన్ని తీసుకొచ్చి అక్కడ ఉన్న ముస్లింలందరినీ కూడా పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వెంటనే మన యొక్క ఏదైతే హిందువులపై దాడులు జరుగుతున్నాయో దాన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. మరి అదే విధంగా ఆ యొక్క పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించడానికి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా విశ్వ హిందూ పరిషత్తు నిరసనలు వ్యక్తం చేస్తూ కలెక్టర్ ద్వారా రాష్ట్రపతి గారికి ఈ యొక్క విన్నపం విన్నపించుకోవడం జరిగింది. కావున వెంటనే ఈ యొక్క మన యొక్క హిందువులను కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నది. ఇది హిందూ దేశం, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులే. దాన్ని మనందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు హిందువులపై మళ్ళీ దాడులు జరగకుండా మరి బీఎస్ఎఫ్ కాపాడుతుంది. మరి వారిపై కూడా ఒక మహిళ మాట్లాడింది, ఇది తప్పుగా భావిస్తున్నాం. ఏదైతే దేశ రక్షణ కోరుకున్న బీఎస్ఎఫ్ మీద కూడా మాట్లాడడం సోషల్ వెంటనే ఆమెను అరెస్ట్ చేసి మంచిగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ దేశవ్యాప్తంగా దాడులను వెంటనే ఆపాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address: bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.